ఈ ఎపిసోడ్లో ఆయాల గురించి తెలుసుకుందాం. ఆయాది గణితం చెయ్యాలనా లేదా? ఈ మధ్య చాలామంది ఇంటికి ఆయం కట్టకుండా నిర్మిస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు అన్నట్టుగా చెప్తున్నారు. రెండోది, ఆయాది గణిత సాధన చేతనే 100% వాస్తు చెప్తున్నారు. కొలమానం ఎలా ఉండాలి, ఏ పద్ధతి అనుసరించాలన్న విషయంలో మహర్షులకి భిన్నాభిప్రాయాలు. ఇక్కడికి వచ్చేటప్పటికి పాయింట్ నెంబర్ 1, మహర్షుల దగ్గరనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కొలమాన విషయం. తర్వాత క్షేత్రీకృత పదాన్ని తీసుకున్న తర్వాత ఆయా సాధనలో మళ్ళీ 4 రకాలు ఉన్నాయి. అక్కడ ఒక సంక్లిష్టత ఉంది. ప్రధానంగా హస్త ప్రమాణాన్ని ప్రాతిపదిక దీనికి అంగుళం అని అనుకున్నప్పుడు ఈ అంగుళం వచ్చేసి ఇది భారతీయ అంగుళం అని చెప్పి గతంలో ప్రముఖులు చెప్పాడు. అంటే ఒకసారి మయుడు చెప్పిన దాన్ని ఒకసారి చూసుకున్నప్పుడు ఆయన ఏమంటారంటే 8 ఎవలు ఒక అంగుళం అంటారు, 12 అంగుళాలు ఒక వితప్తి, 2 వితప్తులు ఒక కిష్కు హస్తం. తర్వాత దీన్ని కన్వర్షన్ చేసినప్పుడు 24 మాత్రాంగుళాలు ఒక కిష్కు హస్తము, 25 మాత్రాంగుళాలు ఒక ప్రజాపత్యము, 26 మాత్రాంగుళాలు ఒక ధనుర్ముష్టి. ఇవన్నీ పక్కన పెడదాం, మీరు సింపుల్గా అర్థం చేసుకోండి. ఈ పదాలను పక్కన పెడదాం. ఈ నేను చెప్పిన సారాంశంలో ఫైనల్గా ఏంటంటే 24 అంగుళాలు ఒక కిస్కు హస్తము ఆయన చెప్పింది. అంటే 2 వితప్తులు ఒక కిష్కు హస్తం అన్నారు. 2 వితప్తులు అంటే 2 × 12 అంటే 24 అంగుళాలు ఒక హస్తం. ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది, ఆ హస్తాన్ని మళ్ళీ ఇంకొక 2 విధాలు యాడ్ చేస్తున్నాడు. అంటే 24 అంగుళాలు గల ఒక హస్తము, 25 అంగుళాలు గల ఇంకొక హస్తము, 26 అంగుళాలు గల ఇంకొక హస్తం. అవతల పేర్లు కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. 24 అంగుళాలు ఉండే హస్తాన్ని కిష్కు హస్తం అన్నారు. 25 అంగుళాలు ఉండే హస్తాన్ని ప్రజాపత్యం అన్నారు. 26 అంగుళాలు ఉండే హస్తాన్ని ధనుర్ముష్టి అన్నారు. ఇప్పుడు ఓవరాల్గా ఏంది, హస్తాన్ని అచీవ్మెంట్ చేసినప్పుడు ఆయన కూడా 3 విధాలు చెప్పుకున్నాడు. 4 అంగుళాలు ఒక హస్తం అన్నాడు, 25 అంగుళాలు ఇంకొక హస్తం అన్నాడు, 26 అంగుళాలు ఇంకొక హస్తం అన్నాడు. ఇది బ్రిటిష్ అంగుళానికి ఎలా కన్వర్షన్ చేశారంటే, శిల్పశగాలని ఒక తమిళ మాతృక ఒక గ్రంథం ఉంది. ఇది స్థపతులకు సంబంధించింది. అంటే ఓవరాల్గా దేవాలయాల నిర్మాణానికి సంబంధించిన గ్రంథం. ఈ గ్రంథానుసారంలో గమనించినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే మయును ఇచ్చిన 26 అంగుళాలని ఒక గజంగా తీసుకున్నారు. ఎలా అంటే ఒక భారతీయ అంగుళం వచ్చేసి 1 3/8, 1 3/8 బ్రిటిష్ అంగుళానికి సమానం అని చెప్పి ప్రతిపాదించారు ఒక భారతీయ అంగుళం. సో ఆ విధంగా ఈయన ప్రతిపాదించిన, మైను ప్రతిపాదించిన మూడవ రకమైన 26 అంగుళాలు కలిగిన ధనుర్ముష్టిని కన్వర్షన్ చేసి 1 3/8తో మీకు క్యాలిక్యులేట్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ 36 అంగుళాలు వస్తుంది. 36 అంగుళాలు అంటే ఇంకా సహజమే, ఒక గజం, ఒక గజానికి 3 అడుగులు, 36/12 3 అడుగులు అంటే ఒక గజం వస్తుంది. సో ఇక్కడ గమనించాల్సిన అంశం ఇంకొకటి ఉంది. సో ఇక్కడ దాకా అచీవ్ చేయించారు, దాన్ని సెట్ చేశారు. అయినా కూడా అక్కడ డిఫరెన్స్ ఉంది. 99% మాత్రమే సెట్ అవుతుంది. అక్కడ రౌండింగ్ చేసినప్పుడు ఒక శాతం డిఫరెన్స్ ఉంది. అంటే ఈ 26 అంగుళాలని క్యాలిక్యులేట్ చేసి 1 3/8తో క్యాలిక్యులేట్ చేసినప్పుడు వచ్చిన మిగిలిపోయిన అంశము 1% అయినప్పుడు ఒక గజంలోనే మీకు ఆ తేడా వచ్చినప్పుడు సుమారుగా ఒక ఇంటికి 12 గజాలు, 12 × 15 అనుకో. సో ఈ ప్రకారంగా 200 గజాలకి 250 గజాలకి ఎంత తేడా వస్తుందనేది మీరు గమనించుకోండి. నాకు ఆయం కట్టినప్పుడు దేశంలో ఒక్క పాయింట్ మారినా కూడా ఆయం మారుతుంది. మరి అలాంటప్పుడు దీన్ని ఫైనల్గా తీసుకొని మన గృహానికి అన్వయించుకోవటం అనేది జరుగుతూ ఉంది. అప్పటి నుంచి జరుగుతూ ఉంది. దక్షిణ భారతదేశంలో దేవాలయాలు కట్టేటప్పుడు వాళ్ళు ఈ కొలమానాన్ని తీసుకుని ముందుకు పోవడం జరిగింది. సో ఇన్ని విషయాలు ఉన్నాయి దీంట్లో. మళ్ళీ విశ్వకర్మ చెప్పిన హస్త ప్రమాణంలో ఆయన చెప్పిన హస్త ప్రమాణాన్ని 18 బ్రిటిష్ అంగుళాలకు సమానంగా స్వీకరించడం జరిగింది. కాకపోతే మయమతము సమరాంగణ సూత్రధారములో రెండిట్లో కూడా వాళ్ళు చెప్పిన భారతీయ అంగుళాలు బ్రిటిష్ అంగుళాలకి సామీప్యంగా ఉన్నాయి కాబట్టి దాన్ని తీసుకొని వెళ్ళారు. ఆ 1% ఆ తేడా అనేది మీకు ఒక 200 గజాల్లో చాలా తేడా వస్తుంది. అప్పుడు ఆయంలో కూడా మార్పు వస్తుంది. మరి అలాంటప్పుడు ఏ విధంగా ఈ ఆయం లేనంత మాత్రాన కొంపలు మునిగేదైతే ఏమీ లేదు. దీని గురించి మీరు వరీ కావాల్సిన అవసరం. మీ ప్రాంతాల్లో ఏ విధంగా ఉందో, ఒకవేళ మీరు ఆయం కావాలని అని చెప్పి ఆ ప్రాంత పద్ధతులను బట్టి వెళ్ళిపోతూ ఉంటాం అనేది ఒక పద్ధతి. లేదంటే ఆయన్ని ఒమిట్ చేసినప్పటికి కూడా కొత్తగా వచ్చే ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు అన్నది క్లియర్గా అర్థమవుతుంది. విశ్వకర్మ ప్రకాశికలో మీరు ఇంకొక విషయం గమనించవచ్చు. ఆయన ఏమంటారంటే 11 హస్తములు మొదలు 31 హస్తముల ప్రమాణం మించని గృహములకు ఆయాదులు యోచించాలంటాడు. అంటే 11 హస్తముల లోపు వాటికి ఆయాదులు చూడాల్సిన అవసరం లేదు. 31 హస్తముల ప్రమాణము మించిన వాటికి కూడా ఆయాదులు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక క్లిష్టత ఉంది, గమనించారు లేదు. ఎలా అంటే ఈ 31 హస్తముల ప్రమాణం ఏంది? వైశాల్యమా, పొడవ, వెడల్ప అన్నది కూడా లేదు. సో ఇది ఒక అస్పష్టత. ఇంకొక శ్లోకంలో చూడవచ్చు, విశ్వకర్మ చెప్పిన శ్లోకంలో అసలు ఆయాది గణితంలో పదాన్ని తీసుకోవటంలో, కొలత వేయటంలో ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా చెప్పున్నారు. ఇది కూడా ఒక సంక్లిష్టత కూడా ఉంది. గృహ యజమాని హస్త ప్రమాణం చేతనైనను, అతని జ్యేష్ఠ భార్య నర ప్రమాణం చేతనైనను, జ్యేష్ఠ పుత్రుని హస్త ప్రమాణం చేతనైను, తుదకు శిల్పి కర ప్రమాణం చేతనైనను గృహము కొలిచి గణితం వేయవలను అంటారు. ఇది ఏ విధంగా సెట్ అవుతుందనేది ఇక్కడ ఒక అస్పష్టత ఉంది. గృహ యజమాని హస్త ప్రమాణం చిన్నదై ఉండొచ్చు, పెద్దదై ఉండొచ్చు. అతని భార్య ప్రమాణం ఖచ్చితంగా చిన్నది ఉండే అవకాశం ఉంటుంది. జ్యేష్ఠ పుత్రుడిది డిఫరెంట్గా ఉంటుంది, శిల్పిది డిఫరెంట్గా ఉంటుంది. ఏదో ఒకటి అయినప్పుడు ఇంకక్కడ ఏదో ఒకటి అయినప్పుడు ఒక్కటి అన్నది లేదు కదా. ఇక్కడ ఒక పరిపూర్ణ అస్పష్టత. మనం ఇప్పుడు దాకా హస్త ప్రమాణం గురించి డిస్కస్ చేసాం. సరే, అచీవ్మెంట్కి చేరిన తర్వాత అసలు ఈ హస్త ప్రమాణాన్ని క్షేత్రఫలాన్ని కలుపుకునే విధానానికి వద్దాం. క్షేత్రఫలం లేకపోతే పిండం. దీంట్లో మళ్ళీ కూడా ఒక 3 రకాలు చెప్పాడు. 2 పొడవులు ప్లస్ 2 వెడల్పులు అంటే పరిధి మయమతంలో చెప్పాడు. రెండో పద్ధతి వచ్చేసి పొడవు ఇంటూ వెడల్పు కాలామృతంలో చెప్పబడింది. మూడో పద్ధతి ఇష్ట నక్షత్రం అనుసరించి ముహూర్త చింత. నాలుగవ పద్ధతి పర్యంతమానం వాస్తు విద్యలో చెప్పాడు. ఇప్పుడు ఈ 4 పద్ధతులు గమనించినప్పుడు 2 పొడవులు 2 వెడల్పులు పరిధి తీసుకున్నప్పుడు మీకు ఆటోమేటిక్గా ఆయం మారుతుంది. అంటే పొడవు వెడల్పులతో మొదటి పద్ధతిని రెండో పద్ధతి విభేదిస్తుంది. గణితంలో సంక్లిష్టతని మనం గమనించి ఆయాది గణితం చేయకపోయినా కూడా ఇంటికి ప్రమాదం అయితే ఏమి. సో ఆయాది గణితం గురించి భయపెడితే దయచేసి భయపడొద్దు. మీరు ఆయాది గణితం ప్రకారం చేర్చుకోవాలనుకున్నప్పుడు ఆ ఏరియాలో ఏ విధంగా చేస్తారు, ఏ పద్ధతిలో, ఆ పద్ధతి ప్రకారం తప్పు అయితే లేదు, దానివల్ల నష్టం అయితే లేదు. అది లేనంత మాత్రాన ఇల్లే లేదు అంటే అది జరగదు. 100% వాస్తు అయితే ఎక్కడా ఉండదు.